సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు మన గ్రామ కమిటీలు వేస్తున్నప్పుడు, మన మండల కమిటీలు వేస్తున్నప్పుడు ఏ స్థాయిలో ఇక్కడ చైతన్యం వచ్చిందో, ఏ స్థాయిలో మందకృష్ణ పిలుపుతో, ఏ స్థాయిలో జాతీయ ఆదరణ జరిగిందో మీ అందరికీ తెలిసిన విషయమే. కనుక ముఖ్యంగా జాతీయ నాయకులు మందకుమార్ అన్న కావచ్చు, మరి బండ రాజ్ కుమార్ అన్న కావచ్చు, సీనియర్ నాయకులంతా కూడా చాలా సహకరించారు. ఈ ఉద్యమానికి మరో కొత్త ఒరవడితోటి ఈ ఉద్యమానికి ముందుకు తీసుకుపోతున్నారు. ఏదైతే మన నాయకుడు మందకృష్ణ చూపించిన మార్గాన్ని మన భుజాల మీద వేసుకొని ఈ జాతిని గెలిపించడం కోసము, వర్గీకరణ అమలు చేసుకోవడం కోసము, పాలకులు మన మీద చేస్తున్న కుట్రలను, శత్రువు మన మీద కుట్రలను బద్దలు కొట్టాలంటే మన నాయకుడు చేసిన ఎత్తుగడ చాలా విజయవంతంగా చేయాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అన్నగారు రోజుకు రెండు మీటింగ్ల చొప్పున, రోజుకు మీటింగ్ల చొప్పున తెలంగాణ మొత్తం పర్యటించుకుంటూ వస్తుండో. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నిన్న మంచిర్యాలలో జరిగింది, ఆసిఫాబాద్ మంచిర్యాలలో జరిగింది, ఇప్పుడు హైదరాబాద్ లో బ్రహ్మాండంగా జరిగింది, ఈ రోజు నిర్మల జరుగుతున్నారు. అన్న, మీరు ఏదైతే బాధ్యత చెప్పినో తూచా తప్పకుండా అన్న మీ యొక్క మాటను శిరస వహించకుండా లక్ష డప్పుల కార్యక్రమాన్ని ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి దాదాపు ఇరవై ఐదు ముప్పై డప్పుల నుంచి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తీసుకొస్తామని చెప్పి అన్నగారికి సభాముఖంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అన్న, ఈ జాతిలో ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సమాచారం మీకు చెప్పాల్సిన బాధ్యత మాపై ఉన్నదన్న. కనుక ఏ ఏ మాదిగ తల్లిని ముట్టినా, ఏ మాదిగ తల్లిని పలకరించినా లక్ష డప్పుల కార్యక్రమాన్ని నిత్యం ప్రజలకు తీసుకుపోయే సందర్భం మన కళ్ళ ముందు ఏర్పడుతుంది. కనుక అన్న, ఈ నూతన నాయకత్వం కూడా ఈ జిల్లాలో ఏర్పడ్డది. నూతన నాయకుడిని ప్రోత్సహించుకుంటూ, సీనియర్ నాయకులను గౌరవించుకుంటూ లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసము ఏదైతే వివేక వెంకటస్వామి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మీద వర్గీకరణ అడ్డుకుంటామని చెప్పి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సాధిస్తూ బహిరంగ ప్రకటన చేస్తున్నారు. ఏదైతే మాల మహానాడు నాయకులు ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి మీరు ఏ విధంగా అడ్డుకుంటామని చెప్తున్నారు, మా నాయకుడు అనేక మంది ముఖ్యమంత్రులను తొక్కుతో పాదాలు అడిగిపోయారు, మీరు పెద్ద సమస్యగా అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. మా నాయకుడు ముఖ్యమంత్రులను గడగడలాడించిన నాయకుడు, మీరు పెద్ద మీరు పెద్ద పెద్ద తీసుకోరుగా అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, సమయం లేనందున ఈ అవకాశం ఇచ్చిన నా భవిష్యత్ మార్గదర్శకులకు, అన్న మందకృష్ణకు ఉద్యమాలతో ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
Thank you, ధన్యవాదాలు.
మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం. ఖబర్దార్ వర్గీకరణ ద్రోహులారా, ఖబర్దార్ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకులారా, ఖబర్దార్ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకులారా, వినోద ఫిబ్రవరి ఏడున లక్ష డెబ్బై వేల గొంతుకల మహాప్రదర్శనలు. జై మాదిగ.